మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. యాసంగి కోసం నిజాం సాగర్ నీటి విడుదల. నిజామాబాద్ జిల్లాలోని ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద ఆయకట్టులో యాసంగి సాగు కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం నీటిని విడుదల చేశారు. 5 ఏళ్ల పాటు సన్నవడ్లకు క్వింటాల్కు 500 రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని చెప్పారు. వచ్చే 5 ఏళ్లలో కొత్తగా 30 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తామని, ఇందుకోసం ఈ బడ్జెట్లో 22,500 కోట్లు కేటాయించామని వెల్లడించారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో పూడిక తొలగించడానికి గ్లోబల్ అడ్వాన్స్ టెక్నాలజీ వాడుతామని తెలిపారు. మహారాష్ట్రతో మాట్లాడి నాగమడుగు లిఫ్టు లెండి ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు. ఈ విధంగా యాసంగి కోసం నిజాం సాగర్ నీటి విడుదల. ఈ విధంగా రైతులు ఇప్పుడు పంట పండించుకోవడానికి గాను యాసంగి కోసం నిజాం సాగర్ నీటిని విడుదల చేసినట్టుగా నిజామాబాద్ జిల్లాలోని ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద ఆయకట్టులో యాసంగి సాగు కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం నీటిని విడుదల చేశారు. 5 ఏళ్ల పాటు సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ కూడా ఇస్తాం. అదేవిధంగా వచ్చే సంవత్సరానికి గాను ఇంకా 30 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తామని, ఇందుకోసం ఈ బడ్జెట్లో 22,500 కోట్లు కేటాయించామన్నట్టుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిని విడుదల చేసిన సందర్భంగా మాట్లాడుకొచ్చినట్టుగా చూడొచ్చు. పుష్ప అరెస్ట్, తొక్కిసలాట ఘటనలో చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు. కేసులో అల్లు అర్జున్ A1 A11 arrest తర్వాత స్టేట్మెంట్ రికార్డు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు, నాంపల్లి కోర్టులో హాజరు. 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. చంచల్గూడ జైలుకు తరలింపు. హైకోర్టులో అల్లు అర్జున్ క్యాష్ పిటిషన్ బెయిల్ మంజూరు. రిలీజ్ ఆర్డర్లో ఆలస్యం, ఆగిన విడుదల. ఈ విధంగా అల్లు అర్జున్ అరెస్ట్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో భాగంగా మహిళ మృతి చెందిన కేసులో అల్లు అర్జున్ని రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి 14 రోజుల రిమాండ్ విధించింది. అదేవిధంగా తర్వాత మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసినట్టు చూసుకోవచ్చు హైకోర్టు. ఈ విధంగా ఆ మధ్యంతర బెయిల్ సంబంధించిన ఆర్డర్స్ ఆలస్యమైనందున ఇక్కడ నిన్న విడుదల కాలేదు, ఈరోజు విడుదల అయ్యే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఫ్లవర్ కాదు ఫైర్. అరెస్ట్ అయిన టైంలో కూడా అల్లు అర్జున్ పుష్ప ప్రమోషనల్ టీషర్ట్ వేసుకున్నారు. డ్రెస్ మార్చుకుంటానని పోలీసులకు చెప్పిన ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్లవర్ నహి ఫైర్ హో my, flower కాదు నేను ఫైర్ అని రాసి ఉన్న వైట్ కలర్ హుడీ వేసుకొని బయటకు వచ్చారు. ఈ విధంగా డ్రెస్ మార్చుకొని వచ్చారు. దానిపై ఇంతకుముందుకు ఆయన నార్మల్ డ్రెస్లో ఉండే ఇప్పుడు సినిమాకు సంబంధించిన టీషర్ట్ని వేసుకొని వచ్చినట్టుగా చూసుకోవచ్చు బయటికి వచ్చే సందర్భంగా. సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అరెస్టు చేశారు. పుష్ప 2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో ఓ మహిళ చనిపోవడంతో పాటు ఆమె కొడుకు పరిస్థితి సీరియస్గా ఉంది. దీనిపై బాధిత కుటుంబం ఫిర్యాదు చేయడంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో అల్లు అర్జున్ను A11గా పేర్కొన్న పోలీసులు శుక్రవారం ఆయనను అరెస్టు చేశారు. అనంతరం చిక్కడపల్లిలోని పోలీస్ స్టేషన్కు తరలించి విచారించారు. అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు అల్లు అర్జున్కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు పోలీసులు తరలించారు. అయితే అప్పటికే అల్లు అర్జున్ హైకోర్టులో లంచ్ మోషన్లో క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కాగా తొక్కిసలాట ఘటనకు సంబంధించి థియేటర్ యాజమాన్యం సహా అల్లు అర్జున్పై బిఎన్ఎస్ 105, 118(1) సెక్షన్ల కింద చిక్కడపల్లి పోలీసులు కేసు పెట్టారు. విధంగా మహిళ తొక్కిసలాటలో చనిపోవడంతో ఆ కుటుంబం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఆయన తర్వాత ఇక్కడ సందర్భంగా అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఈ విధంగా విడుదలకు సంబంధించి కూడా హైకోర్టు విడుదల సంబంధించి బెయిల్ మంజూరు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈరోజు విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ అల్లు అర్జున్ రాత్రంతా జైల్లోనే. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పటికీ రిలీజ్ ఆర్డర్ అందకపోవడంతో అల్లు అర్జున్ రాత్రంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. శనివారం ఉదయం 7 గంటల తర్వాత ఆయన విడుదలయ్యే అవకాశం ఉంది. అల్లు అర్జున్ విడుదల కోసం చంచల్గూడ జైలు వద్దనే ఆయన తండ్రి అల్లు అరవింద్ సహా కుటుంబ సభ్యులు వేచి చూశారు. చివరకు విడుదల కాడని తెలిసి రాత్రి 11:30 క్యాబ్ బుక్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాగా మొదట నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో పోలీసులు ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి క్లాస్ 1 మంజీరా బ్యారక్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఆయన వెంటనే విడుదలవుతారని అంచనా అందరూ భావించారు. కానీ అప్పటికే వెబ్సైట్లో high court order copy upload కాలేదు. సాయంత్రం 6 గంటల తర్వాత అప్లోడ్ అయింది. దాన్ని అడ్వకేట్లు జైలు అధికారులకు చూపిస్తే అంగీకరించలేదు. జడ్జి స్టాంపు సంతకంతో ఫిజికల్ కాపీ ఉండాలని స్పష్టం చేశారు. దీంతో అల్లు అర్జున్ లీగల్ టీం రాత్రి 10:20 గంటలకు ఫిజికల్ కాపీతో జైలుకు రాగా అప్పటికే టైం అయిపోయిందని అధికారులు తెలిపారు. సాధారణ కేసులో సాయంత్రం 6 గంటల వరకు అనుమతిస్తామని, ప్రత్యేక కేసుల్లో గంట సడలింపు ఉంటుందని, కానీ ఇప్పుడు సమయం దాటిపోయిందని శనివారం ఉదయమే రిలీజ్ చేస్తామని స్పష్టం చేశారు. విధంగా దానికి సంబంధించిన రిలీజ్కి సంబంధించిన పత్రాలు బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. అయినా కూడా ఆ పత్రాలు సరైన టైంలో అందకపోవడంతో జైలుకు సిబ్బందికి ఈ విధంగా అధికారులకు ఈ విధంగా ఆలస్యం విడుదల చేయలేకపోయారు నిన్న. ఈ విధంగా ఈరోజు 7 గంటల తర్వాత విడుదలయ్యే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు అల్లు అర్జున్. సినీ స్టార్లైనా సామాన్యులైనా ఒక్కటే, హీరోను అరెస్ట్ చేస్తే ప్రశ్నిస్తున్న గొంతులు, పేద మహిళ మరణిస్తే స్పందించవా సీఎం రేవంత్ రెడ్డి? చావు బతుకుల మధ్య ఉన్న ఆమె కొడుకు గురించి కనీసం ఆలోచించరా? అల్లు అర్జున్ అరెస్టులో నా ప్రమేయం లేదు, చట్టం ముందు అందరూ సమానులే. థియేటర్కు సామాన్యుడిలా వచ్చి సినిమా చూస్తే సమస్య ఉండేది కాదు. కానీ అర్జున్ కారెక్కి అరుస్తూ ఫ్యాన్స్లో హంగామా సృష్టించారు. హీరో అల్లు అర్జున్ నాకు చుట్టమైన, మా పార్టీ వ్యక్తికి అల్లుడైనా వదల్లే. బీఆర్ఎస్ది రాజుల తల్లి, మా తెలంగాణ తల్లి, రైతుల తల్లి. అజెండా ఆజ్ తక్ 2024 స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా అల్లు అర్జున్ నాకు చుట్టమైనా నేను వదలలేదు, అరెస్ట్ చేసిన. ఈ విధంగా మహిళ చనిపోతే ప్రశ్నించే గొంతుకలు ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే ప్రశ్నిస్తున్న గొంతుకలు ఇప్పుడు ఆ మహిళ తొక్కిసలాట్లో చనిపోతే ప్రశ్నించవా, వాళ్ళ కొడుకు ఇంకా హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు, ఆయన పరిస్థితి ఏంది అన్నట్టుగా బాధిత కుటుంబాన్ని గురించి ముఖ్యంగా మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా నాకు అల్లు అర్జున్ చుట్టమైనా నేను అరెస్ట్ చేసి తిన్నాం, అలాంటిది మా ప్రభుత్వం రైతు సంబంధిత పార్టీ అన్నట్టుగా మా ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకొస్తారు. మా తెలంగాణ తల్లి రైతుల తల్లి అజెండా ఆజ్ తక్ 2024 అని ఈ విధంగా స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ది రాజుల తల్లి, మాది తెలంగాణ రైతుల తల్లి అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. కారు అల్లు అర్జున్ కారెక్కి అరుస్తూ ఫ్యాన్స్లో హంగామా సృష్టించారు. ఆయన నార్మల్గా సినిమాకి వచ్చి హాల్కు సినిమా థియేటర్కి వచ్చి చూసి సినిమా నార్మల్గా చూసి వెళ్ళిపోతే ఏ గొడవ ఉండేది కాదు. ఈ విధంగా ఆయన హంగామా సృష్టించి కారెక్కి అరుస్తూ ఈ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఈ విధంగా అందులో భాగంగా మహిళ మృతి చెందింది కాబట్టి అతన్ని చట్ట ప్రకారం అరెస్ట్ చేసింది అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. సినీ నటుడు అల్లు అర్జున్ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఇందులో తన ప్రమేయం ఏమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ప్రకారం దేశ ప్రధాని అయినా సామాన్యుడికైనా ఒకే చట్టమని స్పష్టం చేశారు. తనతో పెట్టుకుంటే వదిలేస్తానని, కానీ రాజ్యాంగం సామాన్య ప్రజలతో పెట్టుకుంటే ఖచ్చితంగా జైలుకు పంపిస్తానని హెచ్చరించారు. క్రైమ్ చేసింది ఎవరన్నది తమకు ముఖ్యమని, అంతేగాని ఆ నేరస్తులు సినీ స్టారా పొలిటికల్ స్టారా అన్నది తమకు అవసరం లేదన్నారు. స్టార్లకు తాను ఇచ్చేది వారి నుంచి తీసుకునేది ఏమీ లేదని క్లారిటీ ఇచ్చారు. ఏడాది పాలనలో తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి తెచ్చామని చెప్పారు. శుక్రవారం ఢిల్లీలో ప్రముఖ జాతీయ మీడియా సంస్థ అజెండా ఆజ్ తక్ 2024 స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. హీరో అల్లు అర్జున్ అరెస్టుకు గల కారణాలను సీఎం వివరించారు. ఈ విధంగా ఇంటర్వ్యూ చేసింది అజెండా ఆజ్ తక్ 2024 స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో భాగంగా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. సీఎం అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి నాకు ఎలాంటి సంబంధం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. సామాన్యుడికైనా ఒక సినీ స్టార్ అయినా పొలిటికల్ స్టార్ అయినా అందరికీ చట్టం ఒకేలా పనిచేస్తుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా తన చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నాకు సినీ స్టార్ల నుంచి ఎలాంటి ప్రయోజనం అవసరం లేదు, వాళ్ళ నుంచి నేనేం ఆశించడం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్ను అరెస్టు సంబంధించి ముఖ్యంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు ఆ ఇంటర్వ్యూలో. 1800 కోట్ల గ్రాంట్ ఇవ్వండి, వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన పెండింగ్ నిధులు రిలీజ్ చేయండి, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం రేవంత్ వినతి. ఉమ్మడి సంస్థల నిర్వహణ వ్యయం 408 కోట్లు ఏపీ నుంచి ఇప్పించండి, కాజీపేటలో ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలని రైల్వే మంత్రికి విజ్ఞప్తి.
విధంగా కాజీపేటలో ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలని రైల్వే మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు అశ్విని వైష్ణవ్కు. ఈ విధంగా అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన పెండింగ్ నిధులు రిలీజ్ చేయండి అని 1800 కోట్ల గ్రాంట్ విడుదల చేయండి రాష్ట్రానికి అన్నట్టుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రానికి కావాల్సిన వివిధ అభివృద్ధి పనులకు గాను త్వరితగతిన అనుమతులు ఇవ్వాలి, అదేవిధంగా దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ట్రోఫీ అందుకున్న గుకేష్ ఈ క్షణం కోసమే తాను నిర్విరామంగా కష్టపడ్డామని చెస్ వరల్డ్ ఛాంపియన్ గుకేష్ అన్నారు. శుక్రవారం జరిగిన క్లోజింగ్ సెరమనీలో ఫిడే ప్రెసిడెంట్ ఆర్కాడి డ్వర్కోవిచ్ నుంచి గోల్డ్ మెడల్ ట్రోఫీతో పాటు 11.03 కోట్ల ప్రైజ్ మనీ చెక్కును అందుకున్నాడు. ఈ విధంగా ప్రపంచ విజేత అయిన చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకున్న సందర్భంగా ఆయన గుకేష్ ట్రోఫీ అందుకున్నాడు. అదేవిధంగా క్యాష్ ప్రైజ్ కూడా 11.03 కోట్ల క్యాష్ ప్రైజ్ కూడా అందుకున్నట్టుగా ప్రైజ్ మనీ చెక్కును అందుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికోసమే నేను కష్టపడ్డాను ఇన్ని రోజులు అన్నట్టుగా చెప్పుకొస్తారు. నిర్విరామంగా నిరంతరాయంగా కష్టపడితే దక్కింది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ట్రోఫీ అందుకున్న సందర్భంగా. బీజాపూర్లో ఎన్కౌంటర్, ఇద్దరు మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. నేండ్రా అటవీ ప్రాంతంలో బలగాలు కూంబింగ్ చేస్తుండగా మావోయిస్టు దళాలు ఎదురుపడ్డాయి. ఇరు వర్గాల మధ్య కాల్పులు జరగగా ఇద్దరు మావోయిస్టులు చనిపోయారు. ఈ విధంగా ఇంకా ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఇంకా కూంబింగ్ నిర్వహిస్తున్నారు పోలీసులు. ఇంకా అదేవిధంగా ఈ కూంబింగ్లో భాగంగా మావోయిస్టులు బలగాలు ఎదురుపడ్డంగా సందర్భంగా ఎదురుకాల్పులు జరిగినాయి. అందులో భాగంగా మావోయిస్టులు ఇద్దరు మరణించినట్టుగా చూడొచ్చు. ఇందిరమ్మ ఇండ్లపై 16 నుంచి 30 దాకా సర్వే. ఇందిరమ్మ ఇండ్లపై ఈ నెల 16 నుంచి 30 దాకా సర్వే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఒక్కో ఆఫీసర్కు 500 అప్లికేషన్లు అప్పగించాలని, సర్వే పూర్తయ్యాక యాప్లో దరఖాస్తులు అప్లోడ్ చేయాలని సూచించింది. ఇందిరమ్మ ఇండ్లు 16 నుంచి 30 దాకా సర్వే చేసి ఎవరికి ఇండ్లు కేటాయించాలో ఈ మేరకు కలెక్టర్కు ఉత్తర్వులు జారీ చేసింది. ఒక్కో ఆఫీసర్కు 500 అప్లికేషన్లు అప్పగించాలని, సర్వే పూర్తయ్యాక యాప్లో దరఖాస్తులు అప్లోడ్ చేయాలని సూచించింది. ఈ విధంగా సర్వే పూర్తి చేసింది. ఇందిరమ్మ ఇండ్లు ఏ మేరకు కేటాయించాలి అన్న ఒక అధికారికి 500 అప్లికేషన్లు, ఒక్కొక్క అధికారి 500 అప్లికేషన్లు అప్లోడ్ చేసే అవకాశం వస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల కోసం గురించి. ఆ రోజు ఏం జరిగిందంటే ఈ నెల 4న ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షోకు అల్లు అర్జున్ రాక, కారుపైకి ఎక్కి అభివాదం, ఎగబడిన జనం, తొక్కిసలాట్లో రేవతి మృతి, కొడుకు శ్రీతేజ్కు గాయాలు, ఇప్పటికీ కోమాలో వెంటిలేటర్ పైనే, తొక్కిసలాటలో గాయపడ్డ రేవతికి సిపిఆర్ చేస్తున్న పోలీసులు. విధంగా ఆ రోజు ఏం జరిగిందంటే అని ఇక్కడ ఈరోజు ఈ నెల 4న ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో 5 తారీఖు సినిమా రిలీజ్ అయింది. కానీ అర్ధరాత్రి ఆ రోజు రాత్రే బెనిఫిట్ షో నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు సంధ్యా థియేటర్లో. ఆ షోకు అల్లు అర్జున్ రావడంతో అక్కడికి కారు పైకి ఎక్కి అభిమానులను ఉద్దేశించి ఆయన మాట్లాడే ఉద్దేశం ప్రయత్నం చేయడంతో ఇక్కడ తొక్కిసలాట నెలకొంది. ఆ భాగంగా అందులో రేవతి మహిళ ఇక్కడ తొక్కిసలాట గురై ఈ విధంగా మృతి చెందినట్టుగా చూసుకోవచ్చు. కొడుకు శ్రీతేజ్ కూడా అందులోనే ఇబ్బంది పడి గాయాలు పాలయ్యిండు. ఇప్పటికీ ఇంకా కోమాలోనే వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నట్టుగా చూసుకోవచ్చు. తొక్కిసలాటలో గాయపడ్డ రేవతికి పోలీసులు సిపిఆర్ చేస్తున్న ఫైల్ ఫోటో కూడా చూడొచ్చు. ఇక్కడ సర్కారు నిర్లక్ష్యాన్ని వేరే వాళ్లపై నెట్టాలని చూస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టు ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. సినీ నటులను కావాలనే టార్గెట్ చేస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సర్కారు నిర్లక్ష్యాన్ని వేరే వాళ్లపై నెట్టాలని చూస్తున్నారు. ఈ విధంగా ఆ రోజు బెనిఫిట్ షో నిర్వహిస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు, బెనిఫిట్ షోకి ఎందుకు అనుమతిచ్చింది అనే ఉద్దేశాన్ని ఈ విధంగా సినీ స్టార్లని అరెస్ట్ చేయడమే ఈ విధంగా ప్రభుత్వానికి కక్షగట్టి అరెస్ట్ చేయిస్తుంది అన్నట్టుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నట్టు చూసుకోవచ్చు బీజేపీ నేత కిషన్ రెడ్డి. అరెస్టు అన్యాయం, సంబంధం లేని దాంట్లో అల్లు అర్జున్ అరెస్టు చేశారు కేటీఆర్. హైడ్రా పేరుతో పేదల మరణానికి కారణమైన రేవంత్ను అరెస్టు చేయాలని వ్యాఖ్య. అరెస్టు అన్యాయం, సంబంధం లేని దానికి అల్లు అర్జున్ అరెస్టు చేశారు. ఈ విధంగా హైడ్రా విషయంలో చనిపోయిన వాళ్ళ గురించి కూడా సీఎం రేవంత్ను అరెస్ట్ చేయాలన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నెలలో 2 సార్లు మటన్, 4 సార్లు చికెన్, నాన్ వెజ్ లేని రోజుల్లో బాయిల్డ్ ఎగ్ ఫ్రై, బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, పూరి, రాగి జావా, పాలు విత్ బూస్ట్, స్నాక్స్ టైంలో పండ్లు, బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్లు, అల్లం టీ. విద్యార్థులకు బలవర్ధకమైన ఆహారం అందేలా మార్పులు. ఇటీవల 40% డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం. నేడు సీఎం, మంత్రులు, అధికారుల గురుకులాల పర్యటన, పరిస్థితులు తెలుసుకొని విద్యార్థులతో కలిసి లంచ్. ఇయాల్టీ నుంచి హాస్టళ్లు, గురుకులాలకు కొత్త మెను. ఈ విధంగా హాస్టళ్ళు, ప్రభుత్వ హాస్టళ్ళు, గురుకులాలకు కొత్త మెను తయారు చేసుకొస్తారు. ఈ విధంగా చికెన్, మటన్, టిఫిన్స్, ఈ విధంగా స్నాక్స్ టైంలో పండ్లు, బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్లు, అల్లం టీ అన్నీ అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఇటీవల 40% డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం. నేడు సీఎం, మంత్రులు, అధికారుల గురుకులాల పర్యటన, పరిస్థితులు తెలుసుకొని విద్యార్థులతో కలిసి లంచ్ కూడా చేయబోతున్నారంట. ఇప్పటికే సరైన ఆహారం పెట్టక అస్వస్థ పాలై ఈ విధంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు. ఇప్పటికీ ఇంకా దాన్ని మెరుగుపరుస్తామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఎంతవరకు నిర్వహిస్తారో, ఏర్పాటు చేస్తారో చూడాలి. వాళ్లకు సరైన నిధులు ఇవ్వక ఇక్కడ ప్రభుత్వ హాస్టల్లో, ప్రభుత్వ బడుల్లో ఆహారం పెట్టడంలో క్వాలిటీ లేక కలుషిత ఆహారం తిని విద్యార్థులు మృతి చెందుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకటన చేస్తున్నట్టుగా చూడవచ్చు మనం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి ఈడీ సమన్లు. భూదాన్ భూముల ఆక్రమణ కేసులో 16న విచారణకు రావాలని ఆదేశం. వంశీరామ్ బిల్డర్స్ ఆమోద డెవలపర్స్కు నోటీసులు. కీలకంగా మారిన ఐఏఎస్ అమోయ్ కుమార్ స్టేట్మెంట్.
ఈ విధంగా ఐఏఎస్ అమయ్ కుమార్ స్టేట్మెంట్. ఈయన ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడంలో ముఖ్య పాత్ర వహించడం జరిగింది. దానికి గాను ఈడీ సమన్లు అందజేసినట్టుగా చూసుకోవచ్చు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి ఈడీ సమన్లు, ఈయన ముఖ్య పాత్రధారుడు కావచ్చు. ఈయననే లబ్ధి పొందినట్టుగా చూసుకోవచ్చు అమయ్ కుమార్ ద్వారా. ఆయన అందుకు గాను ఈయనకు ఈడీ సమన్లు చేసి అందజేసినట్టుగా చూసుకోవచ్చు. విచారించి అరెస్టు చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. భార్య గొంతు కోసి కొడుకు గొంతు నులిమి హత్య, ఆపై తాను ఆత్మహత్య, ప్రాణాలతో తప్పించుకున్న మరో కొడుకు. హైదరాబాద్లోని బేగం బజార్లో దారుణం, భార్యపై అనుమానంతోనే ఘాతుకం. హెలియా హైజాన్ మృతదేహాలు. ఈ విధంగా భార్య పిల్లల్ని చంపిండు, అతను ఆత్మహత్య చేసుకుని. భార్యపై అనుమానం పెంచుకున్న భర్త ఆమెను చంపడంతో పాటు కొడుకును హత్య చేశాడు. ఆపై ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన హైదరాబాద్లోని బేగం బజార్లో జరిగింది. ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ సిరాజ్ 38 బతుకుదెరువు కోసం కొన్నేళ్ల క్రింద హైదరాబాద్కు వచ్చాడు. బేగం బజార్లో ఉంటూ గాజుల దుకాణంలో పనిచేస్తున్నాడు. యూపీలో ఉంటున్న భార్య ఇద్దరు పిల్లలను ఇటీవల నగరానికి తీసుకొచ్చాడు. అయితే యూపీలోని సొంతూరులో ఓ వ్యక్తితో తన భార్యకు అక్రమ సంబంధం ఉందని అనుమానం పెంచుకున్నాడు. విధంగా అనుమానంతో భార్యని కొడుకుని చంపేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మోహన్ బాబుకు నో బెయిల్, ముందస్తు బెయిల్కు హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు ఆదేశం. ఇంకా గన్ డిపాజిట్ చేయని మోహన్ బాబుకు నో బెయిల్. ఈ విధంగా విలేకరుపై దాడి ఘటనకు సంబంధించి ఆయనను అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. అందుకు గాను ముందస్తు బెయిల్ కోరిన మోహన్ బాబు దాన్ని హైకోర్టు నిరాకరించినట్టుగా చూసుకోవచ్చు. ఇంకా ఆయన దగ్గర ఉన్న గన్ని ప్రభుత్వానికి డిపాజిట్ చేయలేదన్నట్టుగా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇది భారత్ కా సంవిధాన్, సంఘ్ రూల్ బుక్ కాదు. రాజ్యాంగంపై చర్చలో బీజేపీ ఆర్ఎస్ఎస్పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ ఎంపీ, గ్యాలరీ నుంచి చూసి మురిసిపోయిన సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే. నా తొలి స్పీచ్ కంటే బెటర్ రాహుల్. రాజ్యాంగం అంటే సంఘ్ రూల్ బుక్ కాదని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. ఇది భారత్ కా సంవిధాన్ అని, సంఘ్ విధానం కాదని <clears throat> విషయం ప్రధాని మోడీ అర్థం చేసుకోలేకపోతున్నారని ఆమె విమర్శించారు. వయనాడు నుంచి ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టిన ప్రియాంక గాంధీ తన తొలి స్పీచ్తోనే ఆకట్టుకున్నారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకొని 75వ ఏడాదిలోకి అడుగుపెట్టిన సందర్భంగా లోక్సభలో ప్రతిపక్షాల తరపున ఆమె చర్చను ప్రారంభించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్పై తనదైన శైలిలో విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ విధంగా మొదటిసారి ఆమె పార్లమెంట్ ఆవరణలో మాట్లాడగా చూసుకోవచ్చు. వయనాడు, కేరళలోని వయనాడు నియోజకవర్గం నుంచి ఎంపీగా బరిలోకి దిగి గెలిచిన సందర్భంగా మొట్టమొదటిసారిగా పార్లమెంటు సభలో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఆమె స్పీచ్ మొదటిసారిగా సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీని ఆకర్షించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొదటిసారి ఆమె మాట్లాడడం ఆకర్షణీయంగా ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు బలంగా. ఈ విధంగా సంఘులోకి ఆర్ఎస్ఎస్ బీజేపీపై ఆమె చర్చించినట్టుగా చూసుకోవచ్చు. రాజ్యాంగంపై చర్చలో బీజేపీ ఆర్ఎస్ఎస్పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ ఎంపీ. రాజ్యాంగం అంటే సంఘ్ రూల్ బుక్ కాదని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. ఇది భారత్ కా సంవిధానాన్ని, సంఘ విధానం కాదని అనే విషయం ప్రధాని మోడీ అర్థం చేసుకోలేకపోతున్నారని విమర్శించారు. ఈ విధంగా మొదటిసారిగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలను విమర్శిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ప్రియాంక గాంధీ ఎంపీ.
సభలో మాట్లాడుతుంది మొదటిసారిగా అన్నట్టుగా మనం వార్త చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.